ఒకరోజు శివుడు మెడిటేషన్ చేసుకుంటూ గణేశాకి చెప్తాడనమాట, ఎవరిని లోపలికి రానివ్వద్దు, నన్ను డిస్టర్బ్ చేయనియద్దు అని చెప్పాడు. అప్పుడే ఒక ఋషి వచ్చాడు. ఆ ఋషి పేరు పరశురామ్. కైలాసానికి వచ్చాడనమాట శివుణ్ణి కలవడానికి. అయితే గణేశాకి చెప్పాడు కదా ఎవరిని రానివ్వద్దని, డిస్టర్బ్ చేయనివ్వద్దని. అందుకే గణేష వెళ్ళనివ్వలే పరశురాముణ్ణి. మా నాన్న ధ్యానం చేసుకుంటున్నారు, నేను ఎవరిని వెళ్ళనివ్వను అని చెప్పాడు అనమాట. అప్పుడు పరశురామకి చాలా కోపం వచ్చేసింది.
మళ్ళీ వచ్చి సేమ్ అప్పుడు గణేశ దానిలో
ఇక్కడ కూడా పరశురాముడికి కోపం వచ్చింది అనమాట. కోపం వచ్చి వాళ్ళిద్దరికి ఫైటింగ్ అయింది. చాలా సేపు ఫైటింగ్ అయిన తర్వాతకి పరశురాముడి దగ్గర ఒక గొడ్డలు ఉంది. ఆ గొడ్డలి ఇది.
గొడ్డలంటే ఏంటి? గొడ్డలంటే తెలుసు.
దీని పేరు పరశు అన్నమాట. పరశు. ఆ పరశుని ఏం చేశాడు, గణేష మీదకి ఇసిరేశాడు.
ఇటు చూస్తే ఇట్లా పడిపోయింది.
అయితే ఈ పరశు పరశురాముడికి ఎవరిస్తారంటే శివుడే ఇస్తాడనమాట. శివుడు అంటే ఎవరు? గణేష వాళ్ళ నాన్న కదా. అందుకే రెస్పెక్ట్ తోని తగిలించుకున్నాడు దెబ్బని. ఇట్లా ఇసిరేస్తే అట్లనే ఉన్నాడు అనమాట. తగిలింది. ఎక్కడ తగిలింది? లెఫ్ట్ సైడ్ ఉన్న దంతానికి తగిలింది. ఇట్లుంటది కదా ఒకటి టస్క్, ఏనుగు తల పెట్టారు కదా గణేష, ఏనుగులాగా ఇట్లా ఉంటాయి కదా దంతాలు, ఆ దానికి తగిలింది.
ఇంకో
లెఫ్ట్ సైడ్ దానికి తగిలి నొప్పితో కింద పడిపోయి అరిచాడు అనమాట. ఇంకా బాగా నొప్పి వస్తుంది కదా తగిలితే.
మనం కింద పడితే మనకి అట్లా నొప్పి వచ్చింది.
ఏమన్నా తగిలితే ఎలా నొప్పి లేసిద్ది, అట్లనే అరుచుకుంటూ కింద పడ్డాడు అనమాట. ఇంకా పార్వతీదేవి వచ్చిందనమాట అక్కడికి. గణేశాన్ని చూసి చాలా కోపం వచ్చిందనమాట పార్వతీదేవి. అట్లా పడిపోయాడు కదా. అప్పుడు పరశురాముడు రియలైజ్ అయ్యాడు అనమాట, అయ్యో తప్పు చేశాను, అనవసరంగా కోపంలో ఎమ్మటే ఇసిరేసాను అని అప్పుడు ఫీల్ అవుతాడు అనమాట. బ్లెస్సింగ్ ఇస్తాడు అనమాట, ఇప్పటి నుంచి నీ పేరు ఏకదంత్ అని. ఏకదంత్ అంటే ఏక్ అంటే ఒకటి.
వేరే వేరే పేరు అట్లా వస్తాయి.
వేరే వేరే పేర్లు అన్ని ఇలానే వస్తున్నాయి అన్ని. ఓకేనా? హేరంబ తల నరికేసేమో గణేష అని వచ్చింది, ఎలిఫెంట్ తల పెట్టి. ఇప్పుడేమో ఒక దంతం పోయేమో ఏకదంత అని వచ్చింది. ఏక్ అంటే వన్ అన్నమాట.
అవును, మళ్ళీ ఇంకా దానిలో కూడా అట్లనే ఉంటే ఏం పేరు వచ్చిందో ఏమో.
అవును, ఏకదంత అన్నమాట. Ekadantaya అని పిలుస్తారు కదా,
ఇక్కడ వైట్ కలర్ లో ఉంటాయి, దానికి తగిలింది.
Ekadantaya వక్రతుండాయ అని అంటారు కదా. ఏకదంత అంటే ఒకటే దంతం ఉన్నతను అని.